నమస్తే, welcome to T V triple nine news. Visakhapatnam Gajuwaka Shramik Nagar Gauri Shankar community హాల్లో ప్రతి సంవత్సరం చేస్తున్న దుర్గామాత పూజ, వినాయక చవితి, కృష్ణాష్టమి, కార్తీక మాసం పండుగలు పూజలు దంపతులతో ఘనంగా నిర్వహించుకుంటారు.
గాజువాక శ్రామిక్ నగర్లో నవరాత్రి సమయంలో, దసరా సమయంలో దుర్గాదేవి పూజలు భవానీలు అందరూ కలిసి నూట ఎనిమిది కలశాలు పెట్టేసి పూజ చేయడం జరుగుతుంది. గాజువాక శ్రామిక్ నగర్లో నవరాత్రి సమయంలో, దసరా సమయంలో దుర్గాదేవి పూజలు భవానీలు అందరూ కలిసి నూట ఎనిమిది కలశాలు పెట్టేసి.
ఈరోజు విశాఖపట్నం గాజువాక శ్రీనివాస్ నగర్ లో ఇక్కడ దుర్గాదేవి పూజ నూట ఎనిమిది కలశాలు పెట్టి ఇక్కడ రంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఇదే నూట ఎనిమిది కలశాలు ఇదే మొదటిసారి గాజువాకలో. ఎందుకంటే ఇక్కడ అందరి అష్ట ఐశ్వర్య ఆరు ఆరోగ్య విద్య బుద్ధి వ్యాపార అందరికీ మంచి జరగాలని ఇక్కడ మల్లె పువ్వులు గల ఫ్యామిలీ నూట ఎనిమిది కలశాలతో ఈ రోజు చాలా రంగరంగ వైభవంగా జరుపుతున్నారు జరపడం జరుగుతుంది. ఇక్కడ ఏమన్నారంటే జనరల్ గా ప్రతి దుర్గా పూజ నవరాత్రుల్లో ప్రతి గుళ్ళోని కుంకుమ పూజలు అవుతాయి. అలాగే ఈ రోజు ఇక్కడ నూట ఎనిమిది కలశాలు పెట్టి పూజ చేయడం మొదటిసారి గాజువాకలో జరుగుతుంది. Thank you.
నా పేరు గాయత్రి అండి, గాజువాక నుంచి వచ్చాను.
ఈ ఈ రోజు ఈ దసరా పండుగ రెండో తారీఖు జరిగిన దసరా పండుగ ఈ రోజే చాలా రంగరంగ వైభవంగా జరుపుతున్నారు. అసలు ఏంటి కారణం చెప్పండి.
మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ జరుపుతున్నారు కనుక ప్రతి విషయం ప్రతి వీధి వీధి కూడా శుభ్రంగా పరిశుభ్రంగా పిల్ల జల్లలతో హ్యాపీగా ఉన్నారు కనుక ఆ తల్లి దయవల్లంటూ అందరూ బాగున్నారని ఈసారి కలశాల పూజ జరగడం జరిగింది. కలశాల కలశాల పూజ జరుపుతున్నారు అనమాట.
రారా బాబు. చెప్పమ్మా, దసరా పండుగ నువ్వు మాలేసుకున్నావా?
అవును,
ఎలా కనిపిస్తుంది? ఎలా కనిపిస్తుంది?
బానే ఉంది. అంతా బాగానే చేసాం. నూట ఎనిమిది కలశాలతో అంతా బాగానే చేసాం. ఆ,
ప్రతి సంవత్సరం దుర్గామాల వేస్తున్నావా?
ఆ, ఇది ఒక సంవత్సరం కానీ
ఇప్పుడు వేసినందుకు నీకు ఎలా ఫీలింగ్ ఉంది? అమ్మవారు ఒక కట్టాకాంక్షలు ఎలా ఉన్నాయి?
అంతా బాగానే ఉన్నాయి, బాగున్నాయి.
ఆ తల్లి దయవల్లంటూ అందరూ బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో విలసిల్లాలని, మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా ఎన్నో ఆవిడ జరిపించుకోవాలని ఈ కాలనీ తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ టీవీ ఛానల్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే అమ్మా, మీ పేరేటమ్మా?
నమస్తే అండి. సంతోష్ కుమారి.
ఓకే, ఇది చెప్పండి, ఇది దసరా నవరాత్రులు ఎలా జరుపుతున్నారు?
దసరా నవరాత్రులు ఈ రోజుకి నాలుగో రోజు చాలా గ్రాండ్ గా జరుగుతుంది. అలాగే దుర్గమ్మ నూట ఎనిమిది అవతారాలు అని చెప్పి నూట ఎనిమిది కలశాలు పెట్టారు. అలాగే మహిషాసురుడు అనే రాక్షసుని అమ్మవారు సంహరించింది. అంటే సకల రాక్షస గుణాలు ఉన్న మహిషాసురుని శాసించింది. అంటే ఆ అమ్మవారు నూట ఎనిమిది అవతారాలు ఎత్తి ఆ మహిషాసురుని సంహరించింది. అలాగే మనలో కానీ మానవత్వంతో ఉండి మంచిగా శాంతియుతంగా ఉండి అందరూ కట్టు అందరూ కలిసిమెలిసి ఈ పూజలు కానీ భజనలు కానీ చేసుకొని ఎవరైనా సరే మాల వేసుకొని పవిత్రంగా ఈ తొమ్మిది రోజులన్నా నవరాత్రి రోజు ఉంటారని, మరి రాక్షస గుణాలు ఆ పక్కన పెట్టి మహిషాసురుల్లా కాకుండా మానవత్వంతో జనాలందరూ ఉంటారని శాంతికి నిలవేలుపు దుర్గమ్మ కాబట్టి ఆమె ఆమె అడుగు జాడల్లో మీరందరూ ఉంటారని మనసారా కోరుకుంటున్నాను.
పక్కన పెట్టేసి
జై భవానీ.
మీ ఛానల్ కి స్వాగతము, సుస్వాగతము. మా దేవి నవరాత్రులకి శుభాకాంక్షలు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము మాలధారణలు చేసుకుంటున్నాము. కానీ ఈ మూడు సంవత్సరాల నుంచి, ఈ నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారిని పెట్టడం జరుగుతుంది. ఈ నాలుగో సంవత్సరంలో రంగరంగ వైభవంగా చేసుకోవాలని మేము అను నిర్ణయించుకున్నాము. కమిటీ కుర్రోళ్ళందరూ కూడా సరదా పడ్డారు. ఈ నూట ఎనిమిది కలశాల పూజ ఇంకో చోట మేము చూసాము. అది చూసి మేము ఇలా చేసుకోవాలని మేము అనుకున్నాము. అనుకుని ఈ సంవత్సరం మేము చేసుకోవడం జరిగింది. అంతే.
ఈ నూట ఎనిమిది కలశాల పూజ ఇదే మొదటిసారి ఏమో.
ఇదే మొదటిసారి. ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి మేము అమ్మవారిని పెట్టుకోవడం జరుగుతుంది. పిల్లలు సరదా పడ్డంతో మేము ఇంకో చోట చూసాం నూట ఎనిమిది కలశాల పూజ. అదే మేము జరిపించుకోవాలని నిరటే మేము అనుకున్నాము. ఈ సంవత్సరం గట్టిగా ప్రిపేర్ చేసుకుని కుర్రాలు అలా చేయడం జరిగింది. దేవి నవరాత్రులకు స్వాగతం, సుస్వాగతం. మీ ఛానల్కు స్వాగతం, సుస్వాగతము. మా కమిటీ కుర్రోళ్ళకి ఎప్పుడు వెంట వెంట జంట ఈ అమ్మవారు తోడుగా ఉండాలని, ఇలాంటి జాతరలు ఎన్నో జరిపించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
తొమ్మిది రోజులు అలా పూజలు చేస్తారమ్మా?
ఈ సంవత్సరం ఎప్పుడూ తొమ్మిది రోజులే పడుతుంది. ఈ సంవత్సరం పదకొండు రాత్రులు నవరాత్రులు పడడం జరిగింది. ఎందుకంటే కాంసాయిని అమ్మవారు అవతారం ఎత్తారు కాబట్టి పది సంవత్సరాలకు ఒకసారి ఈ అమ్మవారు ఇలా వస్తారు. అందుకని ఈ సంవత్సరం మేము రంగరంగ వైభవంగా చేసుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా తొమ్మిది రాత్రులు పడినప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను.